నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పల్నాడు జిల్లా పెదకూరుపాడు నియోజకవర్గంలోని సివిల్ సప్లైస్ ముఠా కార్మికులకు కూలీ రేట్లు అగ్రిమెంట్ ఏరియర్స్తో కూడిన జీవోను వెంటనే విడుదల చేయాలని, రూటు ఆప్టిమేషన్ రద్దు చేయాలని పెదకూరుపాడు నియోజకవర్గ ఏఐటియుసి గౌరవ అధ్యక్షులు మునగోటి శ్రీనివాసరావు నియోజకవర్గ కేంద్రమైన పెదకూరుపాడు సివిల్ సప్లై గూడెం కార్యాలయం వద్ద శుక్రవారం మూడవ రోజు మోకాళ్లపై కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. అనంతరం శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈఎస్ఐ లేకపోవడం వల్ల పీఎఫ్ అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని, యాభై ఎనిమిది సంవత్సరాలు నిండిన హమాలీలకు రావాల్సిన పింఛను రాకపోవడం బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో చిన్ని యాకోబు, రతన్ రాజు, అనిల్ కొండలరావు, సుధాకర్, పురుషోత్తమరావు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఏఐటీసీ, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఓకేనా? ఫోటో కొడుతుంది. పెదకూరపాడులో గత మూడు రోజుల నుంచి ఏఐటీసీ హమాలీలు సమస్యలపై నిరాహార దీక్షలో దీక్షలు చేస్తున్నటువంటి, సమ్మెలు చేస్తున్నటువంటి అందరూ కూడా భారత కమ్యూనిస్టు పార్టీ ఏఐటీసీ పెదకూరపాడు నియోజకవర్గ తరఫున కూడా హమాలీలలో పనిచేస్తున్నటువంటి, సివిల్ సప్లై పనిచేస్తున్నటువంటి అందరూ కూడా మరి వాళ్ళందరూ కూడా విప్లవందనాలు తెలియజేస్తున్నారు. సోదరి సోదరులారా, గత మూడు రోజులు చేస్తున్నప్పుడు ఈ సమ్మెలో పాల్గొనడం అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం మరి సివిల్ సప్లై వారు కూడా వెంటనే స్పందించి ఏదైతే హమాలీల అమీల సివిల్ సప్లైలో పనిచేస్తున్న హమాలీలకు ప్రభుత్వం పరంగా చేస్తున్నటువంటి ఏఆర్ఎస్ ఒకటి, మరి పని భద్రత, అలాగనే రూటును కూడా రూటును ఏర్పాటు చేసినటువంటి ఆ సమస్యను కూడా వెంటనే పరిష్కరించే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలి. అందులోనే భాగంగా ఈనాటి మరి సమస్యలు చూసుకుంటే మరి ప్రతి కూలీ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలీ చాలని జీతాలతోటి ఓ సంసారాన్ని, కుటుంబాన్ని గడుపుకుంటూ ఈనాటి పరిస్థితి దీనాదీయంగా హమాలీలుగా పనిచేస్తున్న వారి పరిస్థితి అధ్వానం ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వారి సమస్యల పట్లనే వెంటనే స్పందించాలని తెలియజేస్తూ ఈ యొక్క మూడు రోజులు జరుగుతున్న హమాలీలుగా చేస్తున్న పెదకూరపాడు నియోజకవర్గ పరిధిలోనే అచ్చంగా క్రోసూరులో కూడా గత మూడు రోజుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ రోజు చివరి రోజు కనుక పని మరి లోడులో బియ్యం లోడ్లు వచ్చినప్పటికీ కూడా వాటిని దించకుండా ఈ రోజున పని ఆపడం జరిగింది. ఆ పనిలో భాగంగానే ఈ యొక్క కార్యక్రమం నిరసన కార్యక్రమం, వినూత్నమైన నిరసన కార్యక్రమం మోకాళ్ళ మీద కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దకూరపాడు హమాలీలకు పేరు పేరున విప్లవందనాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ప్రతి ఒక్కరిసారి కూడా అందరి వారికి ధన్యవాదాలు చేస్తూ వర్ధిల్లాలే కార్మికులు ఐక్యత, వర్ధిల్లాలే కార్మికులు ఐక్యత.